Arikepudi Gandhi నివాసం దగ్గర అవే ఉద్రిక్త పరిస్థితులు. నిన్న కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నా ఇప్పుడు ఈరోజు అరికెపూడి గాంధీ నివాసం దగ్గర అదే పరిణామాలు చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే అరికెపూడి గాంధీ నేను పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని నిన్న చెప్పారో, అయితే బీఆర్ఎస్ పార్టీలో ఉంటే నీ అరికెపూడి గాంధీ నివాసంలో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసేందుకు కూడా brs party ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆ దిశగానే ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆ సమావేశంలో పాల్గొనేందుకు పార్టీ నాయకులందరూ కూడా అరికెపూడి గాంధీ నివాసానికి చేరుకున్నారు. అయితే టెక్నికల్గా ఆయన బీఆర్ఎస్ పార్టీకి చెందినప్పటికీ కూడా ఆయన ఇటీవల ఈ మధ్య ముఖ్యమంత్రి Revanth Reddy సారథ్యంలో ఆయన ఇటు congress party కండువా కప్పుకున్నారు. కానీ ఆయన ఇప్పుడు congress party అని చెప్తున్నప్పటికీ కూడా టెక్నికల్గా brs party కిందకే వస్తుంది. అయితే పార్టీ మారారు కాబట్టి ఆయన ఎలాంటి brs party యాక్టివిటీస్లో పాల్గొనకుండా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఈ brs party నాయకులు మాత్రం ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఉండి ఉంటే కనుక ఆయన నివాసంలో పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఏంటి ఆయనకు అభ్యంతరం అనే ప్రశ్నను సంధిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూడాలి, brs party నాయకులందరూ కూడా ఇక్కడ మోహరించారు. అరికెపూడి గాంధీ నివాసాన్ని లోపలికి వెళ్లేందుకు కూడా వీళ్ళందరూ సన్నాహాలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే brs party ముఖ్య నాయకులను కూడా హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి. వాళ్ళందరూ ఇక్కడికి వస్తే మరింత ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే అవకాశం ఉందని చెప్పి కూడా ఇటు శంభీపూర్ రాజు కానీ, హరీష్ రావు కానీ ఇతర ముఖ్య నాయకులందరినీ కూడా ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక వాళ్ళు ఇక్కడికి వస్తారా రారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఉన్న ఈ నాయకులు మాత్రం అరికెపూడి గాంధీ నివాసం లోపలికి వెళ్లేందుకు కూడా సన్నాహాలు చేసిన పరిస్థితి. పోలీసులు మాత్రం పెద్ద ఎత్తున ఇక్కడ బ్యారికేడింగ్ ఏర్పాటు చేసి వీళ్ళెవరిని కూడా లోపలికి అలౌ చేయకుండా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూడాలి ఎంతవరకు ఇక్కడ ఈ ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతాయి. మనం చూసాం నిన్న కేసంపల్లి పోలీస్ స్టేషన్లో హరీష్ రావుని అర్ధరాత్రి వరకు కూడా అక్కడే స్టేషన్లో ఉంచిన పరిస్థితి. ఆయన నేరుగా భారీ కాన్వాయ్తో హైదరాబాద్ వచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. చూడాలి ఈ పరిస్థితి ఇక్కడ ఎంతవరకు కొనసాగుతుంది. brs party నాయకులు ఏమంటారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారా, లేకపోతే లోపలికి అలౌ చేస్తారా, లేకపోతే పార్టీ ఆఫీస్కి తరలిస్తారా? ఈ అంశాల పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. ప్రస్తుతానికి ఇటు అరికెపూడి గాంధీ నివాసం దగ్గర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.